వైసీపీ అధినేత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నిర్వహిస్తూ వస్తున్నటువంటి సిద్ధం సభలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడర్లో నూతన ఉత్సాహాన్ని, కథన రంగంలోకి వాళ్ళు ఎటు వాటిని రాబోయే ఎన్నికల్లో కురుక్షేత్రంగా పిలిపించారు కాబట్టి ఆ కురుక్షేత్రంలో వైసీపీ క్యాడర్ దిగడానికి, ఆ కథన రంగంలోకి దిగడానికి కావాల్సినంత బూస్ట్ ఇవ్వడమే కాదు, న్యూట్రల్ ఓటర్స్ మధ్య కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఇమేజ్ చెక్కు చెదరలేదు అనే భావం కలగడానికి కారణమయ్యాయి. విపక్షాలు మనం ఎదుర్కోవాలి అంటే మరింత బలం కావాలి, దానికోసం వేచి చూడాలి అనే పరిస్థితులను వాళ్ళకు కల్పించాయి. అండ్ ఇప్పటి వరకు చరిత్రలో ఈ స్థాయి జనాలు వచ్చినటువంటి సభలు మనం చూడలేదు అని మనకు ముందు తరం వాళ్ళు పెద్దలు కూడా మాట్లాడుకునే పరిస్థితిని కల్పించింది. ఆ స్థాయిలో సిద్ధం సభలు విజయవంతమయ్యాయి. సభ ఇక్కడ మనం నోట్ చేసుకోవాల్సింది సభలకు జనం రావడం కాదు, వచ్చిన జనం ఉత్సాహం చూడండి, వచ్చిన జనం కేరింతలు చూడండి, ఏ స్థాయిలో ఉందో. ఎవరో ఏ పార్టీ అయినా జనాలను పిలిపిస్తారు, కాదనట్లేదు. వాళ్ళు బలవంతం మీద వచ్చారా, ప్రేమ ఆప్యాయతతో వచ్చారా అన్నది వాళ్ళ ఉత్సాహం చూస్తే తెలుస్తుంది. చూడండి, విపక్షాలు స్ట్రక్ అవుతున్నది ఇక్కడే, న్యూట్రల్ ఓటర్లు డిస్కస్ చేస్తున్నది కూడా ఇక్కడే. సరే, ఈ క్రమంలో మొదట భీమిలి, నెక్స్ట్ దెందులూరు, థర్డ్ రాప్తాడు, ఒకదానికి మించి ఒకటి విజయవంతమయ్యాయి. ఇప్పుడు నాలుగో సిద్ధం సభను అధికార వైసీపీ అఫీషియల్గా ప్రకటించింది. ఉమ్మడి ప్రకాశం జిల్లా, ప్రస్తుతం బాపట్ల జిల్లా అద్దంకి నియోజకవర్గంలోని మేదరమెట్లలో సిద్ధం నాలుగో సభను నిర్వహించబోతూ ఉన్నారు. ఈ మూడు సభలకు మించి రీసౌండ్ వచ్చే విధంగా ఈ సభను నిర్వహించాలి అని చెప్పి అయితే వైసీపీ అనుకుంటుంది. ఒకవేళ దీంతోనే ముగించొచ్చేమో, ఆర్ఎల్స్ లేక ఇంకో సిద్ధం సభ ఏమైనా పెడతారు. సో ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకా మళ్ళీ పార్టీ నాయకులతో, ప్రభుత్వంలో అధికారులతో మళ్ళీ సమీక్షలు చేసి మరికొన్ని ఏవైనా కనుక పొలిటికల్గా నేను చెప్పాను నియోజకవర్గాలకు కూడా సమీక్ష చేయబోతున్నారు సీఎం గారు. కుప్పం నుంచి స్టార్ట్ అవుతుంది. ఒకవైపు ఆ పని చేసుకుంటూ నెక్స్ట్ ప్రభుత్వంలో కనుక కొన్ని కీలక సమీక్షలు చేసి ఇంకా ఏవైనా కనుక బ్యాలెన్స్ పెండింగ్ ఏవైనా ఉంటే అవన్నీ కూడా క్లియర్ చేయబోతున్నారు. అటు రాజకీయ పరంగా ఇటు పాలనా పరంగా జగన్మోహన్ రెడ్డి గారు అత్యంత కీలక నిర్ణయాలను తీసుకోబోతూ ఉన్నారు. అండ్ సిద్ధం నాలుగో సభ ఈ నెక్స్ట్ మార్చి 3వ తేదీ జరగబోతుంది. మార్చి 3వ తేదీ నాలుగో సిద్ధం సభ. ఈ వేదిక మీద నుండి డెఫినెట్లీ ఇంతకుముందు చర్చ జరిగినా వార్తలు వచ్చినా కొన్ని కీలక నిర్ణయాలు జగన్ ప్రకటిస్తారు అని అప్పుడు అవి అంత నమ్మశక్యంగా అనిపించలేదు. బట్ ఈసారి మాత్రం ఖచ్చితంగా కొన్ని కీలకమైన నిర్ణయాలను నెక్స్ట్ వాళ్ళ పార్టీ అధికారంలోకి వస్తే ఇంకా ఏం చేస్తారో అనే దానికి సంబంధించి ఒక 2-3 కీలక నిర్ణయాలను అయితే, కొన్ని బ్లాస్టింగ్ డెసిషన్స్ని అయితే జగన్ గారు పేల్చబోతూ ఉన్నారు. సో ఇప్పటికే విపక్షాలకు దాదాపు అస్త్రాలు లేకుండా చేసినటువంటి ముఖ్యమంత్రి, వైసీపీ అధినేత అస్త్రాలు లేకపోవడమే కాదు, ఒక విధంగా వాళ్ళను పూర్తిగా కార్నర్ చేసేశారు, ఆత్మరక్షణలో పడిపోయేలా చేశారు. కారణం కూడా మనం చూసాం, చాలాసార్లు డిస్కస్ చేసుకున్నాం. నిన్న మొన్నటి వరకు కూడా సంక్షేమ పథకాలు ఇస్తే సోమర్లు అవుతారు, డబ్బులు పంచి సోమర్లను చేస్తున్నారు, ఇంత డబ్బులు ఎలా పంచుతారు, శ్రీలంక అవుతుంది, పాకిస్తాన్ అవుతుంది, ఆఫ్ఘనిస్తాన్ అవుతుంది అని చెప్పిన విమర్శించిన వీళ్ళే జగన్ మేము కంటిన్యూ చేస్తాం, ఇంకా ఎక్కువ ఇస్తామనే పరిస్థితికి వచ్చింది అంటే వాళ్ళని ఆత్మరక్షణలో పడేయడమే కాదు, పొలిటికల్గా కూడా కార్నర్ చేసినట్లు కాదు. ఏది ఏమైనా సిద్ధం సభలకు వచ్చే జనం, ఆ ఉత్సాహం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి రాబోతుంది అనే ఒక పాజిటివ్ ఎన్విరాన్మెంట్ అయితే ఖచ్చితంగా నెలకొల్పింది. ఇంకా ఈ నాలుగో సిద్ధం సభ మరి ఎలాంటి సంకేతాలను పంపించబోతుంది అన్నది చూద్దాం.